R Narayana Murthy గారి గురించి చెప్పండి అంటే ఎన్నని చెప్పగలం, ఎంతని చెప్పగలం. డబ్బు మనిషి కాదు, ఒకటి కాదు 5 కోట్ల రెమ్యునరేషన్ అయినా ఇస్తా, నా సినిమాలో ఓ చిన్న క్యారెక్టర్ చేయన్నా అని పూరి జగన్నాథ్ వంటి స్టార్ డైరెక్టర్ అడిగితే జూనియర్ ntr సినిమా టెంపర్ను కూడా రిజెక్ట్ చేసిన వ్యక్తి r Narayana Murthy గారు. నేను చేస్తే గిస్తే హీరోగానే చేస్తా, నాకు ఓపిక ఉన్నంత వరకు సినిమాలో నటిస్తా, కానీ హీరోగానే నటిస్తానంటూ తనకు తానే సెల్ఫ్ కండిషన్ పెట్టుకుని ఇప్పటికీ అదే సూత్రాన్ని ఫాలో అవుతున్న వ్యక్తి ఈయన. ఫ్రీగా వస్తుందంటే ఫినాయిల్ కూడా తాగే వాళ్ళున్న ఈ రోజుల్లో, అప్పనంగా డబ్బు వస్తుందంటే పరువు మర్యాదలను కూడా పట్టించుకునే ఈ రోజుల్లో r Narayana Murthy గారు లాంటి వ్యక్తులు ఉండటం చాలా చాలా అరుదు. ఆయన ఎలాంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉన్నారా అని వెతికి మరీ చూద్దామన్నా కూడా అస్సలు కనిపించరు. ఆయన ఇప్పటికిప్పుడు ఓకే చెప్తే పెద్ద పెద్ద సినిమాల్లో ఛాన్సులు వస్తాయి. ఇప్పుడు ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులో అందరికంటే కూడా r Narayana Murthy గారికే ఎక్కువ రెమ్యునరేషన్ కూడా ఆఫర్ ఇస్తారు. ఏడాదికి కనీసం 10 సినిమాల్లో నటించినా సినిమాకు ఓ కోటి రూపాయలు తీసుకున్నారనుకున్నా కూడా 10 కోట్ల రూపాయల డబ్బులు ఎటూ పోవు. కానీ ఆయన మాత్రం డబ్బు కోసం తన సిద్ధాంతాలను ఫలంగా పెట్టుకోలేనట్టు నార్మల్ లైఫ్ను లీడ్ చేస్తూ వస్తున్నారు. చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టులే సొంత కార్లలో వెళ్తుంటే r Narayana Murthy గారు మాత్రం ఆటోల్లో ఇప్పటికీ వెళ్తుంటారు. ఆర్టీసీ బస్సుల్లో జర్నీ చేస్తుంటారు. ఇప్పటికీ కూడా కృష్ణానగర్లో ఓ చిన్న అద్దె గదిలో ఒంటరిగా నివసిస్తూ సినిమాలే ప్రపంచంగా బతుకుతూ ఉన్నారు. ప్రస్తుతం యూనివర్సిటీ అనే సినిమాను తెరకెక్కించిన ఆయన అష్ట కష్టాలు పడి ఆగస్టు 22వ తారీఖున దాన్ని విడుదల చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన కూడా రూటు మార్చి మరీ 1కి 4-5 యూట్యూబ్ ఛానల్స్కు ప్రమోషనల్ ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూల్లోని బోల్డ్ అనే విషయాలను పంచుకున్నారు. ఆ ఇంటర్వ్యూల్లో r Narayana Murthy గారు అసలు ఏం మాట్లాడారన్న వివరాలతో పాటుగా ఆయన సినీ జర్నీ వివరాలను కూడా ఈ వీడియోలో ఆయన మాటల్లోనే క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కెరీర్ తొలినాళ్లలో నాకు చాలా వింత అనుభవాలు ఎదురయ్యాయి. మనకు ntr ఎలాగో తమిళనాడులో ఎంజీఆర్ అలాగా. బాత్రూమ్ గోడల మీద కూడా ఆయన పేర్లే ఉంటాయి. నేను జూనియర్ ఆర్టిస్ట్గా ఉన్న రోజుల్లో సప్లయర్ సూర్యనారాయణ గారు నాకు వేషం ఇప్పించారు. వాహిని స్టూడియోలో షూటింగ్. అందులో 100 మందిలో నేను ఒకడిని. కాస్ట్యూమ్స్ వాడు అందరికీ పోడుంగో పోడుంగో అని ఎవరి కాస్ట్యూమ్స్ వాళ్లకు విసురుతున్నాడు. అవి ముక్కుపైన వాసన వస్తున్నాయి. ఇదేంటండి ఇవి ముక్కిపోయిన కంపు కొడుతున్నాయి, ఇవి ఎలా తొడుక్కోగలం అని అడిగేశా. నీకు తెలుసా ఆ డ్రెస్ ఎవరు వేసుకున్నారో? ఎంజీఆర్ వేసుకున్నారు, తొడుక్కో అని అరిచినంత పని చేశారు. అబ్బా, ఎంజీఆర్ వేసుకున్న డ్రెస్ వేసుకుంటున్నానా అన్న ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయా. ఆత్రం ఆత్రంగా ఆ డ్రెస్ వేసుకున్నా. నా జీవితంలో మరిచిపోలేని సంఘటన అది. మరో సంఘటన ఏంటంటే హైదరాబాద్ సారథి స్టూడియోలో ఓ మనిషి తిరిగి చూడు అనే సినిమా షూటింగ్ జరుగుతోంది. మా గురువు గారు దాసరి నారాయణరావు గారే దర్శకుడు. ఆ చిత్ర నిర్మాతకి తాగుడు అలవాటు ఉంది. బాగా తాగి మరీ షూటింగ్లకు వస్తూ ఉంటాడు. ఏదో ఒక కారణంతో రోజు ఒకరిని తిడుతూ ఉంటాడు. ఈ దఫా నా వంతు వచ్చింది. నోటికి ఏదొస్తే అది అనేశాడు. రైతు బిడ్డనే అవడంతో స్వతహాగా నాకు పొగరెక్కువ. దాంతో నేను తిరగబడ్డాను. ఇద్దరం తోసుకున్నాం. ఆ నిర్మాత గారికి అహం దెబ్బతింది. షూటింగ్ క్యాన్సిల్ అని వెళ్ళిపోయాడు. గురువు గారు నా దగ్గరకు వచ్చి సారీ చెప్పు అన్నారు. నేను చెప్పను అని సూటిగా చెప్పేశా.
చెప్పకపోతే నా దగ్గర ఉండవు అన్నారు. ఓకే అని మద్రాసు ట్రైన్ ఎక్కేశా. మళ్ళీ రోడ్డు మీద నిలబడ్డా. నెల రోజుల తర్వాత గురువు గారి మరో సినిమా షూటింగ్ మద్రాసులో మొదలైంది. అప్పుడు ఆయనే అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిచి, నారాయణమూర్తి ఏడయ్యా కనబడటం లేదు, పాపం వాడెక్కడున్నాడో తీసుకురండి అన్నారు. కట్ చేస్తే గురువు గారి ముందున్నాను. ఇద్దరం కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, ఎరా నేను పొమ్మంటే పోతావురా, నేను నిన్ను ఒక్క మాట కూడా అనకూడదా అన్నారు గురువుగారు. నాకు ఏడుపు ఆగలేదు. కాళ్ల మీద పడ్డంత పనిచేశారు. నన్ను దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకొని, ఇంకెప్పుడు అలా పోమాకు, వెళ్ళి బుద్ధిగా పనిచేసుకో అన్నారు. అసలు ఆయనకు నన్ను పిలిపించాల్సిన అవసరం ఏంటి చెప్పండి? ఆ రోజుల్లో ఆయన కారు వెళ్తుంటే సీఎం కాన్వాయ్ లాగా వెనక ఓ 10 కార్లు ఫాలో అయ్యేవి. ఆయన కోసం నిర్మాతలు పడిగాపులు కాచేవారు. ఆయన నమ్ముకుని వచ్చిన ఆఫ్టర్ ఆల్ గాని నేను. నా గురించి ఆయన అంతసేపు ఆలోచించడం ఏంటి? నాకు తెలిసి గురువు అనే పదానికి సరైన నిర్వచనం నా గురువు దాసరి గారే. మరో మర్చిపోలేని విషయం ఏంటంటే, నేను సక్సెస్లో ఉన్నప్పుడు నా చుట్టూ ఎప్పుడూ ఓ 20 మంది ఉండేవారు. కోలాహలంగా ఉండేది నా లైఫ్. తర్వాత నా సినిమాలు వరుసగా ఫ్లాప్ అవ్వటం మొదలయ్యాయి. అంతే, ఒక్కసారిగా ఆ కోలాహలం మాయం. జేబులో ఉన్న చిల్లర డబ్బులతో బంతిని టీ తాగి రూమ్కు వచ్చి పడుకునేవాణ్ణి. ఆ తర్వాత ఒకటే ఆలోచన, ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది అని తెలియకుండానే కంటి వెంట చెమ్మ వచ్చేది. ఇంతలో బుద్ధ భగవానుడి పుస్తకం కనిపించింది. పేజీ తిప్పాను. గొప్ప కొటేషన్, నీవు దుఃఖించిన ఎడల దుఃఖము పోయినచో నువ్వు దుఃఖించుము అని. పనిగట్టుకుని ఏడవటం ఎంత దుర్మార్గమో ఒక్క మాటలో చెప్పాడు బుద్ధుడు. నా జీవితాన్ని మార్చిన సంఘటన అది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభంలో మంచి మంచి ఛాన్సులు వచ్చాయి. కానీ హీరోని కావాలనేది నా అంబిషన్. నాకేమో చిన్న చిన్న వేషాలే వస్తున్నాయి. సో ఏదో ఒక రిస్క్ చేస్తే తప్ప నేను హీరోని కాను. ముందు నేను హీరోని అవ్వాలంటే నేనే దర్శకుని అవ్వాలి. కానీ నాకెవరూ డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వరు. నేనే దర్శకుని అవ్వాలంటే నేనే నిర్మాతను కావాలి. నేను పేద రైతు బిడ్డను. సినిమా తీసే స్తోమత నాకు లేనే లేదు. అలాంటి దశలో నా మిత్రులు సాయం చేశారు. వారి సహకారంతో ఇండో సోవియట్ రష్యా మైత్రి చిహ్నాన్ని నా సంస్థకు పెట్టుకుని స్నేహచిత్ర సంస్థను స్థాపించా. నా సంస్థలో నేను తీసిన తొలి సినిమా అర్ధరాత్రి స్వతంత్రం. అది ఏడాది పాటు ఆడింది. ఆ తర్వాత భూ పోరాటం, ఆలోచించండి, అడవి దివిటీలు, దండోరా, ఎర్ర సైన్యం, స్వతంత్ర భారతం, చీమల దండు, దళం, ఊరు మనదిరా, వేగు చుక్కలు, వీర తెలంగాణ, పోరు తెలంగాణ, పీపుల్స్ వార్, చీకటి సూర్యులు, అమ్మ మీద ఒట్టు, గంగమ్మ జాతర, ఇలా స్ఫూర్తిని రగిలించే సినిమాలు ఎన్నో తీశాను. అయితే ప్రజా ఉద్యమాల గురించి నేను ఎక్కువగా సినిమాలు తీస్తూ ఉండటంతో పోలీసు వాళ్ళు కూడా నా సినిమాలపై కన్నేసి ఉంచేవారు. నేను తీసిన చాలా సినిమాలు సెన్సార్ ఇబ్బందులను ఎదుర్కొన్నాయి. పోలీసులు అయితే కొన్ని సినిమాల ప్రదర్శనలు కూడా అడ్డుకున్నారు. నా సినిమాకు వచ్చే జనాన్ని కూడా సోదా చేసేవారు. ఓసారి ఇంటెలిజెన్స్ ఐది నన్ను పిలిచి ఇంట్రాగేషన్ చేశారు. ఇలాంటి సినిమాలు తీసావంటే నిన్ను ఎన్కౌంటర్ చేస్తా అని బెదిరించాడు. మీరు నన్నేం చేయలేరు అని మొహం మీదే చెప్పి వచ్చేశా. కొన్నిసార్లు నా సినిమా షూటింగ్లో కూడా పర్మిషన్లు వచ్చేవి కావు. ఆర్ నారాయణమూర్తికి నక్సల్స్తో సంబంధం ఉందని, నక్సలైట్లే ఆ సినిమాలకు ఆర్థిక సాయం చేస్తున్నారని నాపై ఎన్నో పుకార్లు పుట్టించారు. నిజానికి ఉద్యమకారులంటే నాకెంతో గౌరవం. అందుకే నేను తీసిన కొన్ని సినిమాల్లో వాళ్ళు హీరోలయ్యారు. ఒక్క నక్సల్స్నే హీరోలను తీసి నేను సినిమాలు తీయలేదు. ఎవరైతే అన్యాయానికి ఎదురు తిరిగి పోరాటం చేస్తారో వాళ్ళని హీరోలుగా చేసుకుని సినిమాలు తీశాను. దోబుగుంట రోసమ్మ నా హీరోయిన్, నిర్భయ నా హీరోయిన్, ఢిల్లీలో పోరాడిన యువతరం నా హీరోలు. నేను అందరికీ చెప్పేది ఒకటే, బిఫోర్ ఇండిపెండెన్స్ భగత్ సింగ్ నా హీరో అయితే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఉద్యమకారులు నా హీరోలు. ఇక అన్నల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం అంటారా, ఇది అంతా పచ్చి అబద్ధం. నిజానికి ఆ మహానుభావులతో సంబంధం ఉండటం నా అదృష్టం. అజ్ఞాతంగా యుద్ధం చేసిన ఆ మహనీయులకు మనం రుణపడి ఉన్నాం. మీరు ఇతర హీరోల సినిమాల్లో నటిస్తే కోట్లలో రెమ్యునరేషన్ దక్కుతుంది కదా అంటూ ఇప్పటికీ చాలామంది అడుగుతూనే ఉంటారు. కానీ నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, నా రెమ్యునరేషన్ పైసానా కోటి రూపాయల అన్న విషయాన్ని పక్కన పెట్టండి. యాక్టింగ్ అనేది ఇష్ట ప్రకారం చేసే పని. జూనియర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి హీరో స్థాయికి ఎదిగా, మళ్ళీ ఒక అడుగు వెనక్కి వేయను. R Narayana Murthy films అనే స్థాయికి వచ్చాం. ఆ మార్కుని కాపాడుకోవడమే నా లక్ష్యం. ఇప్పటికే 25 సినిమాలు తీశాం, అందులో 15 హిట్లు. అది మామూలు విషయం కాదు. ఒకానొక దశలో నా సినిమాల బాటలోనే అందరూ నడిచారు. అందుకే జనాలు మొనాటనీ ఫీల్ అయ్యారు. బంగళాలు కొనుక్కోవాలన్నా, కార్లలో తిరగాలన్నా, లగ్జరీ లైఫ్ అనుభవించాలన్నా నాకు అది పెద్ద సమస్యేం కాదు. సిల్వర్ జూబ్లీ సినిమాలు తీసునుండి నేను. నా సినిమాలు రికార్డులు సృష్టించాయి. అలాంటి నేను అవన్నీ కొనుక్కోలేనా? నేను ఇలా ఓ సాధారణమైన జీవితం గడపడానికి కారణం నా మెంటాలిటీ. చిన్నప్పటి నుంచి నేను ఇంతే. నా అభిరుచుల్ని, అభిప్రాయాల్ని, మనోభావాల్ని మార్చుకోలేని ఆసక్తుణ్ణి. 10 మంది నన్ను చూసి గొప్పగా చెప్పుకోవాలని నేను ఇలా ఉండను. ఇలా బతకడమే నాకు ఇష్టం. కాలేజీ రోజుల్లో కూడా నాకు 2 జతల బట్టలుండేవి. ఇప్పటికీ అంతే. నా రూమ్లో చాప, దిండు మాత్రమే ఉంటాయి. తినడానికి ఓ ప్లేటు, నాతో పాటు ఎవరైనా తోడుగా వస్తే వాళ్ళ కోసం మరో ప్లేటు, వంట గిన్నెలు 2, ఓ చిన్న గ్యాస్ స్టవ్, ఓ సూట్ కేసు, మంచినీళ్ళ బిందె, నీళ్లు తాగడానికి ఓ గ్లాసు. ఇవే నా గదిలో ఉండే వస్తువులు. సుఖానికి అలవాటు పడితేనే ఇతర వస్తువులు కావాలి. ఓ మనిషి ప్రశాంతంగా సాధారణ జీవితం గడపడానికి ఇవి చాలు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను టూత్ పేస్ట్ను ఇప్పటికీ వాడను. ఇప్పటికీ వేప పుల్లలతో పళ్ళు తోముకుంటా. సబ్బుతో స్నానం అసలే చేయను. ముఖానికి పౌడర్ రాయను. ఇది నా స్వభావం. చెట్ల కింద కూర్చోవటం, జనంతో మమేకం అవటం ఇవే నాకు ఆనందాన్నిచ్చేవి. ఎవరో ఏదో అనుకుంటారని నా స్వభావాన్ని మార్చుకోలేను. పెళ్లి విషయంలో కూడా నాకంటూ కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండేవి. అవి నా భావాలకు అనుగుణంగానే ఉండేవి. దానికి పెద్దలు ఒప్పుకోలేదు. నేను అభిప్రాయం మార్చుకోలేదు. చివరకు ఒంటరిగా మిగిలిపోయా. ఊహ తెలిసినప్పటి నుంచి అనేక మంది అమ్మాయిల్ని చూసి ఇష్టపడుతూ ఉంటాం. అలాగే అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని చూసి ఇష్టపడతారు. అది కామన్. అయితే ఇక్కడ కొన్ని ఎథిక్స్ ఉంటాయి, కట్టుబాట్లు, ఆచారాలు ఉంటాయి. వాటిని గౌరవించుకోవాలి. పెళ్ళీడు వయసులో పెళ్లి గురించి ఆలోచన చేయలేదు. ఇప్పుడు కాస్త వయసు పెరుగుతున్న కొద్దీ ఎందుకు పెళ్లి చేసుకోలేదా అని బాధపడుతూ ఉన్నాను. దేవుడు నన్ను అన్ని విషయాల్లోనూ కింగ్ని చేసి ఆ ఒక్క విషయంలో అన్యాయం చేశాడు. ఇంటికెళ్ళగానే ఒంటరితనం కమ్మేస్తుంటుంది. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా తోడు తోడే అని. జ్వరం వచ్చినప్పుడు పలకరించే నాదుడు లేకుండా ఒంటరిగా ముడుచుకుని పడుకుని ఉంటాను చూడండి, అప్పుడు అనిపిస్తుంది తోడులేని నా జీవితం కూడా ఓ జీవితమేనా అని. ఏ గోంగూరో లేక చేపల పులుసో తినాలనిపించినప్పుడు, అవి హోటల్లో దొరకనప్పుడు అదే నాకంటూ ఓ భార్య ఉండి ఉంటే వండి పెట్టేది కదా అనిపిస్తుంది. దేవుడు నన్ను అన్ని విషయాల్లోనూ కింగ్ని చేశాడు. ఈ ఒక్క విషయంలో మాత్రం ఎందుకు అన్యాయం చేశాడు అని అనుకుంటుంటా. ఒక్కోసారి ఇంటిపై కూర్చుంటా. రెండు పక్షులు ఎగరటం నా కంటపడితే వాటి వంకే చూస్తూ ఉంటా.
వాటికి కూడా ఓ గూడు ఉండే ఉంటుంది. చివరకు అడవిలో తిరిగే మృగాలకు కూడా తోడు నీడ ఉంటాయి. మరి నాకెందుకు లేవు? పిచ్చోణ్ణి, నాకెందుకు ఇంత అన్యాయం చేశాడు దేవుడు అని బాధపడ్డ సందర్భాలు కోకొల్లలు. కాబట్టి నేను యువతకు చెప్పేది ఒకటే, మేం సెటిల్ అవ్వలేదు, అయ్యాక పెళ్లి చేసుకుంటాం అనే ధోరణి మానండి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. చక్కగా పెళ్లి చేసుకోండి, చక్కటి సమాజానికి నాంది పలకండి. పేరు ప్రఖ్యాతుల కోసం మాత్రమే జీవించే వాడికి మానసిక శాంతి ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి అంటూ ఆర్ నారాయణమూర్తి గారు చెప్పుకొస్తున్నారు. ఇదండి ఆర్ నారాయణమూర్తి గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.